డాక్టర్ గారికి డాక్టర్ గారికి కూడా అక్కడ నుంచి డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నా మన ఫీల్డ్ నుంచి వన్ వస్తూనే ఉంటారు. ఎమ్మెల్యేస్పీ గారు ఉంటారు, సూపర్వైజర్ ఉంటారు, మన సార్ వాళ్ళందరూ ఉంటారు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా మీ హాస్టల్ ఏనే ఉంది కదా,
అవును సార్.
ఆమెకు చెప్పాలి. ఎందుకని అంటే ఇప్పుడు వర్షాకాలము, వర్షాకాలం అంటే సీజనల్ డిసీజ్ అనేది, సీజనల్ డిసీజ్ అంటే ఈ వర్షాకాలంలో వచ్చే వ్యాధులు వస్తూ ఉంటాయి కదా. జ్వరము, అట్లా దగ్గు దగ్గుకోవడము, మళ్ళీ ఏంటి మన జలుబు అవ్వడము, ఈ దురద దురద రావడము, గజ్జి లాంటివి ఏర్పడడము. అవి ఎందుకు ఏర్పడతాయి? ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? గట్టిగా స్నానం చేయకనా? ఇంపార్టెంటే. ఎందుకని అంటే ఇప్పుడు సమ.